గురుగారు, రక్ష, కంకణం, తోరం వీటిని అసలు ఎందుకు ధరించాలి? ఇవి ధరించడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి?
రక్ష, తోరం, కంకణం. కంకణం ఒక దీక్షను సూచించేది. తోరం ఒక వ్రతం చివర వ్రత ప్రయోజనాన్ని కలిగించే నిమిత్తమై లక్షణాన్ని అనుసరించి కుడి చేతికి ధరించేటటువంటి ఒక దారంతో కూడుకున్న ఆభరణం. రక్ష యావజ్జీవన పర్యంతం మీకు నేనున్నాను అనే అంశాన్ని సూచించే విధంగా ధరించేటటువంటి ఒక దారంతో అపురూపమైన అమూల్యమైనటువంటి ఆభరణం. మూడు ఒకే అర్థాన్ని సూచించేవి, కానీ మూడు ధరింపజేసేటటువంటి కాలాలు వేరు, సందర్భాలు వేరు, సన్నివేశాలు వేరు. రక్ష ఎవరు ఎవరికైనా ధరింపజేయవచ్చు. కంకణం ఒక పనిని పూర్తి చేయడం కోసం ప్రారంభంలో చేతికి కట్టుకునేటటువంటి ఒక దారం, ఇది దీక్షను సూచిస్తుంది. ఈ కంకణం ధరించాడు, ఈ కంకణం ఉన్నంతకాలం ఆ దీక్ష విడిచిపెట్టడు. అలాగే తోరం, వరలక్ష్మి వ్రతం 9 వరుసల దారం, కేదారీశ్వర వ్రతం 21 వరుసల దారం, సత్యనారాయణ వ్రతం 5 వరుసల దారం, ఇలా ఉమామహేశ్వర వ్రతం 3 వరుసల దారం. పసుపు అలదిన ఈ దారాన్ని వ్రతం చివరలో వ్రత ప్రయోజనం పొందే నిమిత్తమై, సూచించే నిమిత్తమై రక్షగా ధరిస్తూ ఉంటారు. కనుక వ్రతాన్ని, నియమాన్ని, దీక్షను సూచించే విధంగా ఉండే ఈ మూడు ఒకే అర్థాన్ని, ఒకే విధమైన ప్రయోజనాలను కలిగిస్తాయి, కానీ మూడు వేరువేరుగా ఉంటాయి. రక్షాబంధనం పండుగ రోజున ధరించేటటువంటి ఈ రక్ష ఒకరికి ఒకరు రక్ష, జీవితకాలం మీ వెనక నేనుంటాను, మీ కష్ట సుఖాలలో నేను పాలు పంచుకుంటాను, మీకు మా వలన అభయం, ఈ అర్థాన్ని అందించేదే రక్ష.